జిరాక్స్ సెంటర్లో సాధారణంగా మాట్లాడే వాక్యాలు కెన్ యూ టేక్ ఏ జిరాక్స్ ఆఫ్ దిస్ మీరు దీని జిరాక్స్ తీస్తారా హౌ మచ్ ఫర్ వన్ కాపీ ఒక కాపీకి ఎంత ఐ నీడ్ టూ కాపీస్ నాకు రెండు కాపీలు కావాలి మైక్ ఇట్ డబల్ సైడెడ్ ప్లీజ్ దయచేసి రెండు వైపులా ప్రింట్ చేయండి కలర్ ఆర్ బ్లాక్ అండ్ వైట్ కలర్ లేదా బ్లాక్ అండ్ వైట్ ప్లీజ్ రెడ్యూస్ ద సైజ్ దయచేసి పరిమాణం తగ్గించండి ప్లీజ్ ఎన్లాజ్ ద డాక్యుమెంట్ దయచేసి డాక్యుమెంట్ని పెద్దదిగా చేయండి కెన్ యూ స్కాన్ అండ్ సండ్ ఇట్ టు మై ఈమెయిల్ మీరు ఇది స్కాన్ చేసి నా ఈమెయిల్కు పంపగలరా వెయిట్ ఫర్ ఫైవ్ మినిట్స్ ఐదు నిమిషాలు వేచి ఉండండి ద మెషన్ ఈజ్ నాట్ వర్కింగ్ రైట్ నో మెషన్ ఇప్పుడు పనిచేయటం లేదు ప్లీజ్ గివ్ మీ ఏ స్టాప్లర్ దయచేసి నాకు స్టాప్లర్ ఇవ్వండి డూ హ్యావ్ ఏ ఫోర్ సైజ్ పేపర్ మీ వద్ద ఏ ఫోర్ సైజ్ కాగితం ఉందా దిస్ పేజ్ ఈజ్ నాట్ క్లియర్ కెన్ యూ డూ ఇట్ అగైన్ ఈ పేజీ క్లియర్గా లేదు మళ్ళీ చేయగలరా కెన్ యూ బైండ్ దీస్ పేపర్స్ ఈ పేపర్స్ బైండ్ చేయగలరా ప్రింట్ ద ఫస్ట్ పేజ్ మొదటి పేజీ మాత్రమే ప్రింట్ చేయండి హౌ మెనీ పేజెస్ దర్ మొత్తం ఎన్ని పేజీలు ఉన్నాయి డూ ప్రింట్ అవుట్స్ ఫ్రమ్ పెన్ డ్రైవ్ మీరు పెన్ డ్రైవ్ నుండి ప్రింట్ తీస్తారా కెన్ యూ ల్యామినేట్ దిస్ డాక్యుమెంట్ మీరు ఈ డాక్యుమెంట్ని ల్యామినేట్ చేయగలరా ఐ వాంట్ కలర్ అవుట్స్ నాకు కలర్ ప్రింట్ అవుట్స్ కావాలి ఐ విల్ కమ్ బ్యాక్ అండ్ కలెక్ట్ ఇట్ లాటర్ నేను తర్వాత వచ్చి తీసుకుంటాను వన్ కాపీ ప్లీజ్ ఒక కాపీ కావాలి దయచేసి ప్లీజ్ వైట్ దయచేసి వేచి చూడు ఐ వాంట్ దిస్ నాకు ఇది కావాలి డూ ఇట్ ఫాస్ట్ త్వరగా చేయండి టేక్ దిస్ పేపర్ ఈ పేపర్ తీసుకోండి వేర్ ఈస్ ద ప్రింటౌట్ ప్రింటౌట్ అక్కడ గివ్ మీ ఆల్ పేజెస్ అన్ని పేజీలు ఇవ్వండి ఐ వాంట్ బ్లాక్ అండ్ వైట్ నాకు బ్లాక్ అండ్ వైట్ కావాలి దిస్ ఈజ్ అర్జంట్ ఇది తక్షణం కావాలి నో నీడ్ నౌ ఇప్పుడేమీ అవసరం లేదు ఓపెన్ ద ఫైల్ ఫైల్ ఓపెన్ చేయండి డూ హ్యావ్ ఏ ప్రింట్అర్ మీ వద్ద ప్రింటర్ ఉందా ప్రింట్ దిస్ ఫైల్ ఈ ఫైల్ ప్రింట్ చేయండి ఓన్లీ వన్ సైడ్ ఒక వైపు మాత్రమే బోత్ సైడ్స్ రెండు వైపులు పేపర్ ఈజ్ ఓవర్ కాగితం అయిపోయింది కంప్యూటర్ ఈజ్ నాట్ వర్కింగ్ కంప్యూటర్ పనిచేయటం లేదు సిస్టమ్ ఈజ్ స్లో సిస్టమ్ నెమ్మదిగా ఉంది గివ్ చేంజ్ ప్లీజ్ చేంజ్ ఇవ్వండి ప్లీజ్ కమ్ టుమారో రేపు రండి జీ హ్యావ్ ఇంటర్నెట్ మీ వద్ద ఇంటర్నెట్ ఉందా సన్ దిస్ బై వాట్సాప్ ఇది వాట్సాప్లో పంపండి ఓపెన్ మై ఈమెయిల్ నా ఈమెయిల్ ఓపెన్ చేయండి డౌన్లోడ్ దిస్ ఫైల్ ఈ ఫైల్ డౌన్లోడ్ చేయండి చక్ ద స్పెల్లింగ్ స్పెల్లింగ్ చెక్ చేయండి పేజ్ ఈజ్ స్టక్ పేజీ జామ్ అయింది యూజ్ గుడ్ పేపర్ మంచి కాగితం ఉపయోగించండి ఐ విల్ పే బై యూపీఐ నేను యూపీఐ ద్వారా చెల్లిస్తాను కెన్ యూ హెల్ప్ మీ మీరు నాకు సహాయం చేస్తారా థ్యాంక్ యూ ధన్యవాదాలు కీప్ ద ఒరిజినల్ సేఫ్లీ ఒరిజినల్ను జాగ్రత్తగా పెట్టండి ఈజ్ ద ప్రింటర్ ఆన్ ప్రింటర్ ఆన్లో ఉందా దిస్ ఈజ్ నాట్ మై ఫైల్ ఇది నా ఫైల్ కాదు టేక్ ద ప్రింట్ అగైన్ మళ్ళీ ప్రింట్ తీసుకోండి పేజ్ ఈజ్ మిస్సింగ్ ఒక పేజ్ మిస్ అయింది జీ హ్యావ్ స్పైరల్ బైండింగ్ మీ వద్ద స్పైరల్ బైండింగ్ ఉందా వాట్ ఈస్ ద రేట్ ఫర్ బైండింగ్ బైండింగ్ రేట్ ఎంత ద సాఫ్ట్ కాపీ సాఫ్ట్ కాపీ పంపండి ప్లీజ్ వైట్ అవుట్ సైడ్ దయచేసి బయట వేచి ఉండండి కమ్ ఆఫ్టర్ టెన్ మినిట్స్ పది నిమిషాల తర్వాత రండి